ఏ సినిమా అన్నా సినిమాలాగే చూస్తా, కానీ ఈ సినిమాలో నన్ను నేను చూసుకున్నాను.
<laughs>
అండ్ ఈ మూవీ ఏంటంటే క్లైమాక్స్ ఎమోషనల్ సీన్ ఉంటుంది కదన్న, నేను నా ఫేవరెట్ హీరోని కలిస్తే ఎలా ఎక్స్ప్రెస్ చేస్తానో మీరు అలా ఎక్స్ప్రెస్ చేశారు. యాక్చువల్లీ నా ఫ్రెండ్స్ చాలామంది అన్నారు, నేను ఏ మూవీకి బాగుంది అని చెప్పి బాగుంది బాగాలేదని రివ్యూ ఇవ్వను, బట్ ఈ మూవీ నా ఫేవరెట్ హీరో మూవీ తప్ప ఏ మూవీ రివ్యూ ఇవ్వను నేను. బట్ ఈ మూవీ నేను డే 1 నుంచి డే 10 వరకు స్టేటస్లు పెడుతూనే ఉన్నా, బాగుంది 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 అని. నా ఫ్రెండ్స్ అంటున్నారు, అరే ఏంటి కలెక్షన్ కలెక్షన్ కాదు, జస్ట్ మీరు చూడండి, చూసి నచ్చకపోతే అప్పుడు చెప్పండి అని చెప్పి వెళ్ళిన ఒక్కరు కూడా డిసప్పాయింట్ అవ్వలేదన్న. అండ్ మీ రియల్ లైఫ్లో మీరు యాక్టర్ అవ్వకముందు ఏ హీరోనైనా I mean ఇంతలా ఫ్యానిజం చేశారన్న?
అదే నేను ఎంతలా అంటే ఎవరు the way we show love is different. మనం ఎలా ప్రేమిస్తున్నాం అనేది అందరికీ వేరే వేరుగా ఉండొచ్చు కానీ but how we show it అనేది is different. So I have my own ways of showing, but yeah, like I said, నాకు జిమ్ క్యారీ అండ్ ఇక్కడ చెన్నైలో పెరిగాను కాబట్టి రజనీకాంత్ గారు బాగా ఇష్టం. And I'm really glad that you like the film and you could connect with it so much. So అదే అంటున్నా, ఇలా చాలా మంది బాగా కనెక్ట్ అయిపోయి చూసిన వాళ్ళు ఉన్నారు. It's beyond a fan, it's human emotion also. That's the reason why you're able to connect with it so much. And అదే విత్ ఓన్లీ వన్ ఇంటెన్షన్ తీసాం, with all our heart to touch all your hearts. And I'm glad you're able to do that.
And ఇలాంటి సినిమాలు ఇంకా చేయండి అన్న. అంటే మీరు అంటే ఈ సినిమా కలెక్షన్ ఇది గురించి కాకుండా మిమ్మల్ని ఎలా చూడాలనుకుంటున్నాం అలా చూసాం ఈ మూవీలో.
Thank you, thank you. <laughs>
And